సమస్య పరిష్కారాన్ని సమయస్ఫూర్తిగా సరిచేసుకోవాలని, ఆత్మహత్యలు చేసుకోవటం మార్గం కాదని గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ఎస్బీఎన్ఆర్ఎం ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ఆధ్వర్యంలో క్షణిక ఆవేశాలు, ఆత్మహత్యలు నివారణ అంశంపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పాఠశాల ప్రిన్సిపాల్ రేవతి, ప్రధానోపాధ్యాయులు సుబ్బారెడ్డి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ రామకోటయ్య మాట్లాడుతూ ప్రపంచంలో అత్యంత తెలివితేటలు, సమయానికి తగిన సమయస్ఫూర్తి మనుషులకు మాత్రమే దేవుడు ఇచ్చాడని, తెలివితేటలతో సమయస్ఫూర్తితో ఎటువంటి సమస్య అయినా పరిష్కరించుకోవచ్చని, దాని వలన కొన్ని సమస్యలు త్వరగా తీరతాయని, కొన్ని సమస్యలకు సమయం పడుతుందని, ఆ సమయం వచ్చే వరకు చాకచక్యంగా వేచి ఉండాలి కానీ క్షణికావేశంలో ప్రాణాలు తీసుకోవటం సరికాదని తెలిపారు. తల్లి తన గర్భంలో తొమ్మిది నెలల పాటు పిల్లలను మోస్తుందని, అటు తర్వాత తల్లిదండ్రులు పిల్లలను పెంచి పెద్ద చేయటానికి నిరంతరం తమ జీవితాలను త్యాగం చేస్తూ మీకు ఎటువంటి కష్టం రానియకుండా చూస్తారని, అటువంటి తల్లిదండ్రులను కూడా మర్చిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, వారికి తీరని శోకాన్ని మిగల్చడం భావ్యం కాదని హితవు పలికారు. సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ విద్యార్థి దశలో గురువుల తల్లిదండ్రులు చదువుకోలేదని, మంచి మార్కులు రాలేదని అరుస్తున్నారన్నారు. అలాగే అడిగిన బైకు కొని ఇవ్వలేదని, సెల్ ఫోన్ కొనివ్వలేదని, ఇలాంటి కారణాలతో ఆత్మహత్యలు చేసుకోవటం అజ్ఞానమని, ఉన్నత చదువులు చదువుకుంటే ఇవన్నీ మీరే సంపాదించుకోవచ్చని, జీవితాన్ని ఆనందంగా గడపవచ్చని, ఉన్నత స్థాయిలో ఉన్నవారిని చూసి ఆ స్థాయికి ఎదగాలని ఆలోచన మీలో ఉండాలని, అప్పుడే ఉన్నత స్థానానికి వెళ్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్, మహిళలు, పోలీసులు పాల్గొన్నారు.